చెరువులతో అయినా అవన్నీ కూడా తాత్కాలికం. డైరెక్ట్గా కృష్ణానది నుంచి, విజయవాడలో ఉన్నటువంటి కృష్ణానది నుంచి బందర్ వరకు, అంటే మన జిల్లా మొత్తం కూడా దాదాపు 2000 కోట్లు వచ్చున్నాయి. ఆ 2000 కోట్ల రూపాయలు మనం ఒక 1000 కోట్ల రూపాయలతో పైప్ లైన్ కృష్ణానది నుంచి సరాసరి శివారులో ఉన్నటువంటి machilipatnam నికి మనం కానీ ఆ పైప్ లైన్ వేసుకోగలిగితే 24/7 365 రోజులు 24 గంటలు నీళ్లు వాడుకునే దానికి అవకాశం వస్తుందంటే దాని మీద ప్రాజెక్ట్ తయారు చేస్తున్నారు. జనవరి లోపు వస్తుంది. నేను కూడా వారిని లేదంటే ఇంకో ప్రపోజల్ పెట్టాం. మనకి అందరు కూడా బందర్ మండలం కానీ టౌన్ కానీ తరకటూరు మీద మనం అంతా కూడా భారం పడుతుంది. దానివల్ల ఏమవుతుందంటే వాటర్ అందట్లా. అందుకని చిన్నాపురం ఏరియాలో మేము ఒక చెరువు కూడా చూసాం, 60 ఎకరాలు 70 ఎకరాలు వస్తుంది యాదర దగ్గర. దాంతోపాటు మనకు కూడా ఈ పక్క మంగినపూడికి ఇటు సైడ్ అంతా కూడా పోతేపల్లి నుంచి మంగినపూడి చివరి వరకు తాళపాలెం వరకు పెదపట్నం వరకు కూడా అవసరమైతే ఇక్కడ ఒక 60-70 ఎకరాలు చెరువు తవ్వి అక్కడి నుంచి ఏ రకంగా టౌన్లో శుద్ధి చేసి వాటర్ పంపిస్తున్నారో ఆ చెరువు నుంచి పంపిద్దామని కూడా ప్రపోజల్ తయారు చేసుకోవడం జరుగుతుంది. అది కానీ ఇది కానీ చేసిన తర్వాత ఇంటింటికి మంచినీళ్ళు పంపించి ఒక సంవత్సరం లోపే ప్రతి ఇంటికి మంచినీళ్ళు కుళాయి వచ్చే కార్యక్రమం చేద్దాం. ఒక 1 ఇయర్ మీరు ఓపి పట్టిన ఈ లోపు పనులన్నీ కూడా చేసుకుంటామని మంచినీళ్ళు మేము ఆ పని మీద ఉన్నాం. ఆ పని మీదే మొన్న కూడా పవన్ కళ్యాణ్ గారు కలెక్టర్ కాన్ఫరెన్స్లో కూడా ఈ విషయాన్ని కూడా చెప్పడం కూడా జరిగింది. తప్పకుండా అది కూడా పూర్తవుద్దమ్మా.